మేఘం. మరి మేఘాలు ఎక్కడి నుంచి వస్తాయి? యజ్ఞాద్భవతి పర్జన్యః. ఇక్కడ మనం చేసే యజ్ఞం వల్ల మేఘం తయారవుతుంది. ఇది మళ్ళీ మనకు పెద్ద డౌట్. ఇది యజ్ఞం వల్ల మేఘాలు తయారవడం ఏమిటండి? 2-3 ఏళ్లుగా వానలు లేక నానాగోళ పడుతుంటే బోల్డంతమంది యజ్ఞాలు యజ్ఞాలని గోల పెట్టి చేసేసారు. ఎక్కడ వానలు కురవనే కురవలేదు, యజ్ఞం వల్ల ఎట్లా వస్తుందండి? అంటే యజ్ఞం అంటే అందుకే ఏమిటో తెలియాలని ఇప్పుడు మీకు చెప్పేది. యజ్ఞం అంటే అలా కుండం కట్టి వేసేసేదే యజ్ఞం కాబోలు అని చాలామందికి అభిప్రాయం. అది కూడా ఒక వెరైటీ ఆఫ్ యజ్ఞమే, సందేహం లేదండి. కానీ గాలి పీల్చడం ఒక యజ్ఞం, గాలిని లోపల నిలపడం ఒక యజ్ఞం, గాలిని వదలడం ఒక యజ్ఞం, చూడటం ఒక యజ్ఞం, పైన దృశ్యాలని మన దృష్టితోటి గమనించడం ఒక యజ్ఞం, బయట ఉండేటటువంటి దృశ్యాలని మనస్సులో భావించడం ఒక యజ్ఞం. All these are yajnas. అంటే యజ్ఞం అంటే ఏమిటో తెలిసి నువ్వు ఆ క్రమంలో దాన్ని చేయగలిగితే దానికి యజ్ఞం అని పేరు. That's a process, it's an activity. అది నీ ఆలోచనతోటి సంస్కరించబడి జరగాల్సినటువంటి ఒక యాక్టివిటీ. అది జరిగితే అది యజ్ఞం అంటాం, లేకపోతే దాని ఏదో జస్ట్ ఒక చర్య అని దాన్ని బయటికి కేవలం భౌతికంగా చెప్పేస్తాం అన్నమాట. యజ్ఞం ఎట్లా జరుగుతుంది? యజ్ఞ కర్మ సముద్భవ. యజ్ఞం అనేది మనం చేసే పనిలోంచి తయారయ్యేదే. యజ్ఞాలు ఎక్కడి నుంచి కూడా ఒక చోట నుంచి ఆకాశం నుంచి ఊడిపడవు, మనం చేసే పనిలోంచి యజ్ఞాలు వస్తాయి. మరి పని ఎక్కడి నుంచి జరుగుతుంది? పని దేనివల్ల జరుగుతుంది? కర్మ బ్రహ్మోద్భవం విద్ధి. కర్మ జరపాలంటే బ్రహ్మ కావాలి అన్నాడు. చాలా మందికి పాపం బ్రహ్మ అంటే ఏమిటో తెలియక కన్ఫ్యూజ్ అయిపోయారు. బ్రహ్మ అంటే పెరిగినది, పెంచేది అని అర్థం అండి. బృహతి బృంహయతి, తాను పెరిగి ఉంటుంది, మిగతా వాటిని పెంచుతుంది, దానికి బ్రహ్మ అని పేరండి. ఇప్పుడు మీరు పనులు చేయాలంటే దేంతో చేస్తారు? ఎవరైనా ఏం లేకపోతే పని చేయలేరు మీరు ఏమండి? శరీరం అండి. శరీరం లేకుండా పని చేయగలుగుతారా? పని చేయాలంటే శరీరమే ఉండి తీరాలి. ఈ శరీరం ఏం చేస్తుంది? తను పెరుగుతోంది, అందులో నీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి నీకు సహకరిస్తుంది. కనుక శరీరాన్ని ఏం పేరు పెట్టి మనం చెప్పచ్చు? బ్రహ్మ అని అనొచ్చు. బ్రహ్మ అనే పదానికి దేవుడు కూడా అర్థమైతే అవనే ఉండి, ఎవడొద్దన్నాడు?
చాలా అర్థాలు ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఏ అనే ఒక అక్షరాన్ని మీకు నచ్చిన చోటలా వాడుకోవచ్చు కదండి. లెక్కల్లో A + B అని వాడచ్చు. అలాగే ఎక్కడైనా ఒక ప్లాన్ వేసినప్పుడు A block and B block అని అక్కడ కూడా వాడుకోవచ్చు. లేకపోతే పండ్లన్నీ గ్రూప్స్గా పెట్టి ఏ గ్రూపు బి గ్రూపు అనొచ్చు. మీరు ఏ అనేది మీ ఇష్టం వచ్చిన చోట మీరు వాడుకోవచ్చు, ఎవడొద్దంటాడు మిమ్మల్ని? అంత మాత్రం చేత ఏకి ఇదే నేను అర్థం చెప్తానంటే కొంచెం ఆలోచిస్తారు మన ఏమనాలో అనమాట. ఏకి ఫిక్స్డ్ అర్థం అనేది ఎట్లా ఉండదో అలాగే ఓ పదానికి కూడా అనేక అర్థాలు ఉండొచ్చు. బ్రహ్మ అంటే పెరిగి పెంచేదేదో దానిని బ్రహ్మ అని అంటాం. అది మన శరీరం మనకు ఎదురుకుండా కనిపిస్తోంది. మనకు కావాల్సిన కాంటెక్స్ట్ ఏంటి? పని చేయడానికి పనికొచ్చే పెరిగే పెంచేదేదో అది కావాలి. పని చేయడానికి పనికి రావాలంటే నీ శరీరం ఉంటేనే నువ్వు పని చేస్తావు. నువ్వు శరీరం కావు కదా, శరీరంలో నువ్వున్నావు. నువ్వు పని చేసుకోవడానికి నీకు శరీరం కావాలి. అది పెరుగుతోంది, అది నిన్ను పెంచుతోంది. అంచేత శరీరాన్ని ఏమంటాం మనం? బ్రహ్మ. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి. కొంతమంది పాపం ఇక్కడ కర్మ అనగానే, ఈ బ్రహ్మ అనగానే వేదము అని చెప్పుకున్నారు. వేదం వల్ల కర్మలు వస్తాయని. వేదం వల్ల కర్మలు వస్తాయా? ఏమీ రావు. వేదం వల్ల వినికిడి వస్తుంది అంతవరకు. వేదం అంటే ఒక శబ్దం, అది వినపడుతుందంటేను దానివల్ల పనులు జరగవు. శరీరం వల్ల పనులు జరుగుతాయి. అయితే శరీరం ఎక్కడి నుంచి వస్తుంది? శరీరం దేని మీద డిపెండ్ అవుతుంది? బ్రహ్మ అక్షర సముద్భవం. బ్రహ్మము అక్షరము వల్ల అది పుట్టును పెరుగును. శరీరం దేనివల్ల బతుకుతుందండి? మీరుంటే బతుకుతుంది లోపల. So simple. ఆత్మ లోపలుంటే శరీరం బతికుంటుందండి. ఆత్మ లోపల లేకపోతే అది 20 years body అయినా, 1 year body అయినా, 120 years body అయినా ఆ లోపల ఆత్మగారు ఉంటే దాన్ని మన ఇంట్లో అట్టే పెడతాం. ఆత్మగారు లేకపోతే అది ఎంత శరీరం అయినా మనకి ఇంట్లో దండగే, దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేసేస్తాం. మనందరికీ తెలిసినది. ఆ లోపల ఉండేటటువంటి ఆత్మ నశించనిది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, ఉపనిషత్తుల్లో మనకి అది తెలుస్తోంది, అంతటా తెలుస్తుంది ఆత్మ నశించదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదంత్య పునశోషయతి మారుత అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో అశోష్యేవచ. ఎండకి ఎండదు, గాలికి అది ఆరదు, తడికి తడవదు, నిప్పుల్లో కాలదు అర్జున అని చాలాసార్లు మనం వినుంటాం.
ఆత్మ నశించదు. నశించేదాన్ని క్షరము అంటారు, నశించని దానిని అక్షరము అంటారు. అందుకోసం ఆత్మకి అక్షరము అని పేరు, నశించదు కనుక. శరీరం మనకి తెలుసు, మనం చూస్తుండగానే ఇంత ఉండేది ఇవాళ ఇంత పొడుగైంది. కొంతమందికి వద్దన్న అలా పెరిగిపోతూ ఉంటుంది, కొంతమందికి పాపం ఎంత తిన్నా అలా తరిగిపోతుంటారు. అది పెరగడానికి తరగడానికి కూడా సబ్జెక్ట్ అవుతూ ఉంటుంది మన శరీరం. ఒకనాడు నశించే పోతుంది, పనికి రాకుండా పోతుంది. సో శరీరం క్షరము, నువ్వు అక్షరం. ఈ శరీరం నీ వల్ల బతుకుతోంది, నువ్వు లేకపోతే శరీరానికి సపోర్టే లేదు. అందుకోసమనే బ్రహ్మ అక్షర సముద్భవం. ఈ శరీరాలన్నీ కూడా ఆత్మల వల్ల నిలిచి ఉంటాయి. ఇప్పుడు శరీరము ఆత్మ రెండు కలపండి, దీనికి మళ్ళీ ఏం పేరు పెట్టచ్చు మనం? భూతం. శరీరం ఆత్మ కలిస్తే కదండి భూతం. ఇప్పుడు మళ్ళీ ఈ భూతాలు దేని వల్ల బతుకుతున్నాయి? అన్నాద్భవంతి భూతాని. మళ్ళీ అన్నం దేని వల్ల? మేఘం వల్ల. మేఘం ఎక్కడి నుంచి? యజ్ఞం వల్ల. యజ్ఞం ఎక్కడి నుంచి? కర్మ వల్ల. కర్మ దేని వల్ల జరుగుతోంది? శరీరం వల్ల. శరీరం దేని వల్ల బతుకుతోంది? ఆత్మ వల్ల. ఆత్మ శరీరం కలిస్తే మళ్ళీ భూతం. ఈ భూతం మళ్ళీ అన్నం వల్ల. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. తస్మాత్ అందుకోసమనే అర్జున, సర్వగతం బ్రహ్మ, అన్ని చోట్ల ఉండేటటువంటి ఈ బ్రహ్మ శరీరాలన్నీ కూడా నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం, ఎల్లప్పుడూ యజ్ఞమునందే నిలచి ఉండాలి. అంటే మన శరీరంతో జరిపే ప్రతి యాక్టివిటీ కూడా యజ్ఞముగా భావన చేసి మనం చెయ్యవలే. అంటే ఎవరి కోసం చెప్తున్నారండి ఈ మాట? సర్వగతం బ్రహ్మ. అది కేవలం నీ గురించి నా గురించి మాత్రమే చెప్పట్లే, అది కేవలం మన ఊరి వాళ్ళ కోసం చెప్పట్లే, మన దేశం వాళ్ళ కోసం చెప్పట్లే. శ్రీకృష్ణుడు సర్వగతం బ్రహ్మ, అంతటా ఉండేటటువంటి శరీరములన్నీ కూడా నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అసలు అవి యజ్ఞమునందే నిలకడగా ఉండాలి బతికి ఉన్నంత వరకు కూడా. అప్పుడు వానలు కురుస్తాయి. ఎందుకంటే యజ్ఞాద్భవతి పర్జన్య కదా. అంటే నువ్వు ఉండాల్సిన రీతిలో నువ్వు బతికితే, నువ్వు చేయాల్సిన రీతిలో నీ పనిని నువ్వు చేస్తే, నీలో ఉండాల్సిన రీతిలో నీ భావనని కొనసాగిస్తే వానలు వాటంతటవే కురుస్తాయి. మనిషి బుర్ర పాడైపోయింది కనుక ప్రకృతిలో ఉండేటువంటి క్రమం కూడా పాడైపోయింది.
ఈ బుర్రని మనం కనుక రెగ్యులరైజ్ చేసుకోగలిగితే నువ్వు ప్రకృతిలో వెళ్ళి ఏం చేయాల్సినటువంటి దాన్ని మెడిల్ చేయాల్సిన అవసరం లేదండి. ప్రకృతి అంతటా అదే నీకు అనుకూలంగా తను ఉంటుంది. నువ్వు ప్రకృతిని నాశనం చేస్తున్నది నీకు అనుకూలంగా ఉంటుంది. ఇక నువ్వు దాని విషయంలో అనుకూలంగా ఉంటే అది నీకు కావాల్సినవి ఎందుకు ఇవ్వదు కనుక సంపదల్ని. శ్రీమద్ భాగవతంలో పృథు చక్రవర్తి యొక్క కథని మీరు ఎప్పుడైనా చదవండి. 5వ స్కంధంలో ఉంటుంది పృథు చక్రవర్తి కథ. ఆయనకి సరైన ఆలోచన కలిగింది. ఎండిపోయిన భూమంతా మళ్ళీ సస్యశ్యామలంగా మార్చగలిగాడే. మానవులండి, మనం చేయాల్సిన పని ఇది. సో మనిషి జీవితానికి యజ్ఞం అనేటటువంటిదే కీలకం. మానవుడి ప్రతి యాక్టివిటీ యజ్ఞంగానే ఉండాలి. చేత మీరు లేచినా యజ్ఞం, దంతధావనం చేసిన యజ్ఞం, స్నానం ఆచరించిన యజ్ఞం, భగవంతుణ్ణి అర్చించిన యజ్ఞం, ఆహారం తీసుకున్న యజ్ఞం, చదువుకున్న యజ్ఞం, ఉద్యోగం చేసినా యజ్ఞం, వ్యాపారమైనా యజ్ఞమే, ఆటలాడినా యజ్ఞమే, పాట పాడినా యజ్ఞం. జీవితంలో ప్రతి యాక్టివిటీ యజ్ఞమయంగా చేయడం అనేటటువంటిదే ప్రధానం. యజ్ఞం అంటే దేవతారాధన. చేత మనం చేసే ప్రతి పని మన వెనక ఉండి నడిపించేటటువంటి ఆ దైవానికి ఇది కూడా ఆరాధనలో ఒక భాగం అనుకుంటూ మీరు చేయండి. అప్పుడు అన్ని యజ్ఞాలే అవుతాయి. యజత్రాహ, యజత్రాహ మేము యజ్ఞము చేయాలి అని అనుకుంటున్నాం. అంచేత హే దేవాహ, ఓ దేవతల్లారా, భద్రం పశ్యేమ అక్షభిః, అక్షభిః మా కనులతో, భద్రం పశ్యేమ మంచినే చూతుముగాక. మళ్ళీ ఇక్కడ కూడా అక్షభిః బహువచనం వేసిందండి. కళ్ళు ఎన్ని మనకి? మామూలుగా అయితే 2, కొంచెం అప్పుడప్పుడు కొంచెం అవసరమైతే ఇంకో పైన ఇంకో 2, ఇంకా అవసరమైతే ఆ మధ్యలో ఇంకొక 2 వస్తాయి. అలా కింద ఒకటి మళ్ళీ పైన ఒకటి అలా కూడా ఉంటుంటాయి కదండి. దాంట్లో ఇన్సెర్టెడ్ లెన్స్ కూడా ఉంటాయి మళ్ళీని. అవే చెప్పేది వేదం? నో. ఒళ్ళంతా కళ్ళు చేసుకు చూడాలి. టీవీలు ఎలా చూస్తారండి సాయంకాలం మీ పిల్లలు? ఒళ్ళంతా కళ్ళు చేసుకు మరీ చూస్తారు వాళ్ళు. అంటే మనకి మంచిని కలిగించే విషయాలని కూడా ఇష్టమైన విషయాలని చూసినంత శ్రద్ధతో ప్రేమతో చూస్తే అప్పుడు ఒళ్ళంతా కళ్ళు చేసుకు చూస్తున్నాడండి అంటారు కదా, అట్లా చూడగలగాలి. భగవంతుడు ఈ లోకంలో అనేక రూపాల్లో ఉంటాడు. నీ చుట్టూ ఉండేటటువంటి రూపాలన్నీ భగవంతుడి రూపాలే, అందులో సందేహం లేదు. ప్రతి వస్తువు భగవంతుడి రూపమే. అది చూసే ప్రయత్నం చెయ్యాలి నీ కళ్ళు. అది నీ ఒంట్లో ఉండే ప్రతి అణువు చూడగలగాలి. ఇది ఒక తాత్పర్యం. లేదా నువ్వు ఒక్కడవే చూడక మంచినప్పుడు కూడా. అక్షభి భద్రం పశ్యేమ, అనేక నేత్రాలతో అంటే నా నేత్రాలు రెండు, నీ నేత్రాలు రెండు, మిగతా వారి నేత్రాలు రెండు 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 కలిస్తే మొత్తం మనందరం కలిసి చూస్తే అది చూపు అంటే. ఏదైనా ఒక మంచి దృశ్యాన్ని మనం చూడాలి అని అనుకున్నప్పుడు మనొక్కళ్ళమే వెళ్ళిపోయి చూడబుద్ధి కాదండి. ఎప్పుడైనా మన పిల్లల్ని కూడా తీసుకువెళ్ళాలనిపిస్తుంది, మన ఫ్రెండ్స్ని తీసుకువెళ్ళాలనిపిస్తుంది, మన బంధువుల్ని తీసుకువెళ్ళాలనిపిస్తుంది. వాళ్లతో పాటు కలిసి చూస్తుంటే అప్పుడు అది ఆనందంగా ఉంటుంది తప్ప ఒంటరిగా వెళ్ళి చూస్తుంటే అది రోతగా అనిపిస్తుందండి. చేత ఎప్పుడైనా సరే మంచిని చూచేటప్పుడు నీ వాళ్ళందరితోటి కలిసి చూడు. ఎందరితో కలిసి చూస్తే అంత ఆనందం పెరుగుతుంది అని నిన్న మనం చెప్పుకున్నాం. అలాంటి చూసే దాంట్లో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ మా కనులు మంచినే గుర్తించి మంచినే లోపల రిజిస్టర్ చేసుకోగలిగేటట్టుగా తయారు చేయండి దేవతల్లారా. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా. అయితే ఎందుకయ్యాను భద్రం చూడడం? స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః, తనూభిః మా అందరి శరీరములు కూడా స్థిరైరంగైః, మా ఇంద్రియాలన్నీ కూడా స్థిరమైనవి కావాలి. చంచలంగా ఉండేవి, బలహీనంగా ఉండేవి మాకు అక్కర్లేదు. మనకి వివేకానందుడు మాకందరివి కూడా ఐరన్ లాంటి కండరాలు కావాలి, ఉక్కు తీగల్లాంటి నరములు కావాలి, ఉక్కు ముక్కల్లాంటి ఎముకలు కావాలంటే అబ్బా ఏ మాట చెప్పాడండి, ఏ మాట చెప్పాడండి మా అని. ఎక్కడి నుంచి చెప్పింది ఆయన? ఆయన సొంత మాటలేం చెప్పలా, వేదం చెప్పింది ఇలా మాట్లాడవాయా అని. స్థిరై రంగై తుష్టువాగుంసస్తనూభి, మా శరీరాలు దృఢమైనటువంటి కాయములు కావాలి, మా అంగములన్నీ కూడా బలమైనటువంటి అంగములు కావాలి. We don't want weak personalities.
We want stronger bodies and stronger senses. ఇవి మాకు కావాలి. హే దేవతల్లారా, అవి మాకు కావలసినట్టుగా ప్రసాదించండి. దేవతలంటే ఎక్కడ వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం మనం? మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతిలోనే ఎన్నో రకాల శక్తులు ఉన్నాయి. వాటన్నిటిని మనం అడుగుదాం. వేద పరిభాషలో మన ఇంద్రియాలకి ఆధారమైనవి దేవతలు అని వాళ్ళు చెప్తారు. దేవతలకి రాజెవరు? ఇంద్రుడు అని అంటారు. ఈ ఇంద్రియాలన్నిటికీ లోపల లీడర్ ఎవరు? మనస్సు. ఆ మనస్సుని ఇంద్రుడితోటి పోలుస్తూ ఉంటారు మన వాళ్ళు. అంటే వైదికమైనటువంటి పరిభాషలో ప్రతిదానికి వెనకాతల ఒక్కొక్క సంకేతం అన్నమాట. అది ఒక పరిభాష అంటారు దాన్ని. మన మనస్సుని ఇంద్రియంగా చెప్తారు, ఇంద్రుడిగా చెప్తారు. మన ఇంద్రియాలన్నిటినీ కూడా దేవతలు అంటారు. ఈ ఇంద్రియాలు నాకు మాత్రమే ఉండవు, నీకు ఉంటాయి. నాకు నీకే కాదు, ఒక పశువుకి ఉంటాయి, ఒక ఈగకి ఉంటాయి, ఒక దోమకి ఉంటాయి, ఒక చెట్టుకు కూడా ఉంటాయి. కానీ ఈగ దోమ లాంటి వాటిల్లో మనకుండేటంతగా ఆ ఇంద్రియాల్ని అవి వాడలేవు. అవి ఇంకో రకంగా వాడతాయి, మనలా వాడవు. ఆవుకు కూడా మాటలాడే ఇంద్రియం ఉంటుంది, కానీ అది క్లోజ్డ్. ఆ సాఫ్ట్వేర్ దాంట్లో లోడ్ చేయలేదు, లేదా లోడ్ చేసిన సాఫ్ట్వేర్ని ఫంక్షన్ అయ్యేట్టు చేయలేదండి, ఇన్స్టాల్ చేయలేదండి. నీకు ఎప్పుడైనా కావాలంటే do you want to install అని అడుగుతుంది. You have to say yes, then టక్ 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 ఫైల్స్ని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి పారేస్తున్నాం. సర్ప్రైజింగ్లీ అన్ని ఫ్యాకల్టీస్ ఈ లోపల ఉన్నాయండి. అన్ని ప్యాకేజెస్తో పాటే దేవుడు మన ఇక్కడ తెచ్చాడు. ఈ భూమి మీద ఈ జీవుడు వచ్చేటప్పటికే కావలసినటువంటివి అంత సాఫ్ట్వేరు పట్టుకునే వచ్చాయండి. నువ్వు కొత్తగా మళ్ళీ సాఫ్ట్వేర్ ఏది కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ అది కొనుక్కుంటే అది పైరసీదో ఏమిటో తెలియదు మనకి, పైరేటెడ్ వర్షనో లేకపోతే డూప్లికేట్ వర్షనో మరొకటో మరొకటో, ఇలాంటి నీకు ట్రబుల్స్ ప్రాబ్లమ్స్ ఏమక్కర్లేదు. నీవు ఇక్కడికి వచ్చేటప్పుడే మొత్తం నిన్ను అన్ని రకాలుగా నువ్వు లోడ్ చేసి ఇక్కడికి పంపించాడు. ఏదేది నీకు కావాలో దాన్ని దాన్ని నువ్వు ఇన్స్టాల్ చేసుకోగలుగుతావు. ఆశ్చర్యకరంగా మనిషికి అన్నిటినీ ఇన్స్టాల్ చేసుకోగలిగే ఎబిలిటీ ఇచ్చాడు. మిగతా వాటికి అది లేదు. మిగతా వాటికి కొన్ని కొన్నే ఇన్స్టాల్ చేసి పంపించాడు. అవి కొన్ని ఇన్స్టాల్ చేసుకోగలిగే అంత దాంట్లోపల కెపాసిటీ లేదు. మన దాంట్లో చాలా టెరాబైట్స్, ఇంతకంటే ఇంకా ఎక్కువ బైట్స్ ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. మిగతా వాటిలో అంతంత కెపాసిటీ లేదు కనుక వాటిలో కొన్ని కొన్ని తగ్గించేశాడు. నాల్క ఉంది పశువులకి, కానీ అది మనం మాట్లాడినట్టుగా మాట్లాడలేదు.
కాళ్ళు అనే ఇంద్రియం కూడా ఉన్నాయి చెట్లకి, కానీ నడిచేటట్టుగా దాని బాడీ మెకానిజం దాన్ని పర్మిట్ చేయలేదు. ఏం చేస్తాం? అంచేత అన్నీ ఇంట్లో ఉంటాయి మనకి, అవన్నీ ఇచ్చింది ప్రకృతి. కనుక ఆ ప్రకృతి మీద నువ్వు కృతజ్ఞత కలిగి ఉండు. ఆ ప్రకృతిలో ఉండేటువంటి శక్తుల్ని ప్రార్థన చేయి. ప్రకృతిలో అంతటా భగవంతుడు నిండి ఉంటాడు కనుక భగవంతుడు ఎప్పుడూ నీ ప్రార్థనని నువ్వు ఎక్కడ కూర్చుని చేస్తున్నా ఆయన వింటూనే ఉంటాడు. స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభి. అయితే దేనికోసం తుష్టువాంస ఇది కావాలి మాకు. మేము ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు ఆనందంగా బతకగలగాలి. ఏడుస్తూ బతకూడదండి. ఎంత కాలం జీవిస్తాం అనేది మాకు ప్రశ్న కానే కాదు, కానీ ఆనందంగా ఎంతకాలం ఉండగలుగుతాం అనేది మా ప్రశ్న. వ్యసేమ దేవహితం యదాయు. మా ఆయువు ఎంతకాలం? 100 ఏళ్ళ, 200 ఏళ్ళ, 300 ఏళ్ళ? That's not at all our criteria. మరి ఏముండాలి? దేవహితం ఆయు వ్యసేమ. మేం బ్రతికేది ఒక క్షణకాలం బ్రతికినా అది దేవహితముగా బ్రతకాలి. అది మా దేవుడు ఎక్కడుంటాడు ఇందాక చెప్పుకొని, ఇది మళ్ళీ మళ్ళీ మనం జ్ఞాపకం పెట్టుకోవాలండి. ఎందుకంటే మనందరికీ దేవుడు గుళ్ళో ఉంటాడని తెలుసును. ఎందుకంటే మనం సుఖంగా బతకాలనుకుంటున్నాం కనుక ఆయన గుళ్ళో కన్ఫైన్ చేసి పెట్టాం. ఆయన బయటకు వస్తే మనకి చికాకు. అక్కడికి వెళ్ళిన కాసేపు జాగ్రత్తగా ఉండమంటే ఉంటాం తప్ప ప్రతి క్షణం అలా ఉండాలంటే ఎక్కడ బతుకుతామండి? అంచేత మనం జాగ్రత్తగా ఆయన గుడికి కన్ఫైన్ చేసి పెట్టాం. మన ఇంట్లో కూడా పూజా మందిరానికి కన్ఫైన్ చేసి పెట్టాం, లేదా పరంపదానికి ఆయన కన్ఫైన్ చేసి పెట్టాం, లేదా పాల సముద్రానికి కన్ఫైన్ చేసి పెట్టాం. అవతారాల్లో అంటే ఏ అయోధ్యకో మధురాకో ఎక్కడికో కన్ఫైన్ చేసి పెట్టాం, లేదా ఇంకో చోట ఎక్కడంటే మన ఆత్మలో కన్ఫైన్ చేసి పెట్టాం. బయట కనిపించకూడదని మన ఉద్దేశం. నో, మన చుట్టూ ఉండేటువంటి ప్రతి అణువులోనూ ఆ దైవశక్తి ఉంది. కనుక నువ్వు జీవించేటటువంటి ప్రతి క్షణము కూడా నాలో సాగే ప్రతి ఊపిరి దేవహితముగా సాగాలి. అంటే నా చుట్టూ ఉండేటటువంటి ఈ ప్రకృతి యొక్క స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేసేది కాకూడదు. నా చుట్టూ ఉండే ప్రాణుల యొక్క హింసకి పనికొచ్చేది కాకూడదు. నా చుట్టూ ఉండేటువంటి సమాజం నాశం కావడానికి నా యాక్టివిటీస్ ఏవి కూడా సాగడానికి వీల్లేదు. ఇవన్నీ కూడా దానికి అనుకూలంగానే సాగాలి సుమా, అది నేను కోరుకుంటున్నాను. వ్యసేమ దేవహితం యదాయు. ఇది ఈ మొదటి మంత్రం. చెబుదాం ఒకసారి ఆ మంత్రాన్ని మళ్ళీ. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసః తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఓం. ఇది మనలో ఏర్పడాలంటే దీనిని అభ్యసించిన వారి యొక్క ఆదర్శం నీకు కావాలి. అది తర్వాత వచ్చే శాంతి మంత్రం చెప్తోంది. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం నమః పరమర్షిభ్యః. నమః పరమర్షిభ్యః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసః తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఓం. ప్రియ భగవద్బంధువులారా, మానవ జాతికి మార్గనిర్దేశం చేయడం కోసం ఏర్పడ్డ వాంగ్మయం వేద వాంగ్మయం. ఆ వేద వాంగ్మయాన్ని నిత్యము అని అంటారు. నిత్యం అంటే మూడు కాలాల్లోనూ ఒకే రకంగా ఉండేది అని అర్థం. భూతకాలంలోనూ అలానే ఉంది, ఇప్పుడు అది అలానే ఉంటుంది, రాబోయే కాలంలో కూడా అది అలానే ఉంటే దానిని నిత్యము అని అంటారు. అంటే త్రైకాలిక అబాధ్యము, దేనివల్ల కూడా అది బాధించబడదు అని అర్థం అన్నమాట.
అలా నిత్యం కనుకనే దాన్ని ఎవడో ఒకడు ఏదో ఒకనాడు రాసినది కాదు. ఏదైనా మనకి డాక్యుమెంట్స్ ఎవరో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజున రాస్తారు. అదో త్రేతాయుగంలో రామాయణాన్ని వాల్మీకి రాశాడు, భారతాన్ని వ్యాసుడు ద్వాపర యుగంలో రాశాడు, ఏదో మరో గ్రంథాన్ని మరొక కవి ఫలానా కాలంలో రాశాడు అని మనం చెప్తాం. కానీ వేదవాంగ్మయాన్ని అట్లా ఏదో ఒకనాడు ఫలానా వ్యక్తి రాశాడు అని చెప్పడానికి లేదు. అదేంటండి, దాంట్లో నిన్న మొన్న ఉండేటటువంటి ఋషుల పేర్లు కూడా మనకి వినిపిస్తున్నాయి కదండి. అంటే వాళ్ళ పీరియడ్లోనే అది రాసి ఉండాలి కదా, లేదా వాళ్ళ తర్వాత పీరియడ్లోనే అది రాసి ఉండాలి కదా అని మనకి అనిపించవచ్చును. కానీ అందులో ఉండేటటువంటి పేర్లు నిజానికి ఒక చక్రగతిని ఎప్పుడు సంచరిస్తూ ఉండేవి. ఉదయం ఈవేళ అయింది, నిన్ననూ అయింది, మొన్ననూ అయింది, అటు మొన్న అయింది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది. ఒకనాడు ఉదయం ఆరంభమై రాత్రి దాకా మళ్ళీ గడిచి మళ్ళీ అదే డే, అంటే సూర్య ఉదయము, సూర్య అస్తమయం, సూర్యుడు మధ్యాహ్నం పైన ఉండడం అనేది అది రోజు జరిగేటటువంటి ఒక యాక్టివిటీయే. ఈవేళ కొత్తగా సూర్యోదయం కాల, అట్లానే ఈవేళ మనం చూసేటటువంటి ఈ సృష్టి అంతా ఈవేళ కొత్తగా కాల, ఇది జరుగుతూనే ఉంటుంది. ఈ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఎగైన్ మళ్ళీ కృతయుగం, ద్వాపర, కలియుగం, ఎగైన్ కృత, త్రేత, ద్వాపర, Kali. It's a cycle. ఇలాగ నిరంతరం సాగుతూనే ఉంటాయి. ఇలాంటి చతుర్యుగాలు ఒక 71 కలిస్తే ఒక మనువుగారి టైం అవుతుంది. ఆయన గడిచిపోతే రెండో మనువు వస్తాడు, ఆయన పోతే మూడో ఆయన వస్తాడు, ఆయన పోతే నాలుగో ఆయన వస్తాడు. ఇలాంటి వాళ్ళు 14 మంది మనువులు గడిచిపోవాలి. గడిచిపోతే అది ఒక బ్రహ్మగారికి ఒక రోజు, ఒక మహాప్రళయం, ఒక కల్పం అని అంటారు. ఇది ఎంత ఉంటుందో అంత బ్రహ్మగారికి రాత్రి కూడా ఉంటుంది. ఎంతకాలం పడుకుంటాడు ఆయన. అది బ్రహ్మగారికి ఒక రోజు. అగైన్ మళ్ళీ day starts to the Brahma. మళ్ళీ ఆయనకి ఉదయం నుంచి జరిగేటువంటి కాలం అంతా అట్లా సాగుతూనే ఉంటుంది, సాగుతూనే ఉంటుందంటే మనం ప్రకృతిలో చూసేటటువంటి ఈ జీవరాశులు నిరంతరము ఒక ప్రవాహ గతిన సాగుతూనే ఉంటాయి. అంటే ఇప్పుడు మనలాంటి మనుషులు ఎప్పటి నుంచో ఉన్నారు ఈ భూమి మీద, నిన్న మొన్న పుట్టినటువంటి వాళ్ళు కారు. ఏదో ఒకనాడు ఏదో ఒక మనిషి పుట్టాడు, ఆయన ఒక ఈవుతో కలిశాడు, ఆ తర్వాత సృష్టి ఆరంభమైంది, సృష్టి జరిగింది సరిగ్గా మార్చి 4వ తారీఖునో మార్చి 19వ తారీఖునో ఆరంభమైంది. నో, అలా ఆరంభం కాల, ఇది సాగుతూనే ఉంటుంది, సాగుతూనే ఉంటుంది.